అలానే నెగెటివ్ కామెంట్స్ చూసారా? బ ఓవర్ యాక్షన్ చేస్తది, పూజ చేయదు, ఏం లేదు. ఇలాంటి కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి ఏం చెప్పగలరు?
ఉన్నారు ఉన్నారు.
వెయ్యి వస్తే పది రావడం తప్పేముంది. అందరికీ నేను నచ్చాలని రూల్ లేదు కదా. అందరూ డాన్స్లు వేసుకొని పొట్టి పొట్టి బట్టలు వేసుకొని తిరుగుతారు. నా వల్ల తప్పు ఉందా తల వంచుతాను, తప్పు లేకపోతే అసలు తీసుకోను.
ఓకే. ఎవరు సపోర్ట్ చేశారు ఈ ఈ జర్నీలో మీకు బాగా?
సపోర్ట్ అంటే ఫ్యామిలీ సపోర్ట్ అంటే ఎప్పుడు కూడా దేనికి నెగిటివ్ చెప్పరు. మేమున్నాము మీరు చెయ్యండి అన్న మాట ఎవరు లేరు.
ఓకే.
ఈయనకి నేను నాకేను.
The most saddest moment అలా.
హ్యాపీ ఎన్ని ఉన్నాయో దానికి డబుల్ సాడ్ ఫేస్ చేసి మీ ఇద్దరం ఈరోజు ఇక్కడ ఇక్కడ వైజాగ్ పిల్లలాగా అక్కడ మా హస్బెండ్ లాగా కూర్చున్నాం.
ఏ అంత పెద్ద కష్టం ఏమొచ్చింది?
తొందరగా మ్యారేజ్,
ఇప్పుడు ఆలోచించేంత అప్పుడు ఆలో
అంత మెచ్యూరిటీ ఉండదు. అంటే అయిపోయిందంటే రీజన్ ఏం లేదు, లవ్ మ్యారేజ్, ఇంట్లో ఒప్పుకోలేదు, అలా లేచిపోయి పెళ్ళి కాదు. ఇంకా మనీ వల్ల చాలా స్ట్రగుల్స్ చేసాం. నేను బంధుత్వాల్ని బంధాలని ఎంత నమ్ముతానో మనీని కూడా అంతే నమ్ముతాను. నా కాళ్ళ మీద నేను నిలబడాలి, ఎవరి దగ్గర చేయి చాచకూడదు.
ఇందాక నుంచి మీ చేతుల మీద నాకు చాలా ఇంట్రెస్టింగ్‌గా కనిపిస్తున్నాయి ఆ టాటూస్.
టాటూసా నేను వేయించుకోలే, వాళ్ళ మమ్మీది డాడీ వేయించుకున్నాను.
మీరు వేయించుకున్నట్టున్నారుగా?
వేయించుకొని అన్నాడండి, వెళ్ళి షర్ట్ ఇప్పి కూర్చోబెట్టి అక్కడ వేయించాను. మమ్మీ డాడీ అక్కడ ఉంచుకో, పిల్లల్ని ఇక్కడ పెట్టుకొని అక్కడ వేయించాను.